Welcome to Rajaneethi. రాజకీయాల్లో నిరాడంబరత, నీతి, నిజాయితీ, విశ్వసనీయత వీటి గురించి చెప్పుకోవాల్సి వస్తే ముందు వరుసలో ashok gajapathi raju గారు ఉంటారు. నాకు తెలిసి ఇవాళున్న రాజకీయ నాయకుల్లో దేశంలో ఇంత నిరాడంబరంగా, ఇంత నైతిక విలువలతో కూడిన నాయకులు ఇంకొకరు లేరు. అలాగే విశ్వసనీయత విషయంలో, విధేయత విషయంలో కూడా, చంద్రబాబు ఆదేశాలని తూచా తప్పకుండా పాటించే విషయంలో కూడా రాజుగారు నేటి తరం రాజకీయ నాయకులకి భిన్నమైన వ్యక్తి. ఇలాంటి నేత తమ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినందుకు తెలుగు వాళ్ళు గర్వపడాలి. ఎందుకంటే ఈయన కేంద్ర మంత్రిగా పనిచేసిన రోజుల్లో ప్రధానమంత్రి సైతం ఈయన మెచ్చుకున్నారు. ఈయన నీతి నిజాయితీ, ఈయన విలువలు, ఈయన నిరాడంబరత వీటన్నిటి గురించి ఢిల్లీలో కూడా చెప్పుకున్నారు. ఆయన కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉండి క్యూలో నిలబడేవాడు. మామూలుగా కేంద్ర మంత్రి నేరుగా వెళ్ళిపోవచ్చు, కానీ మిగతా ప్యాసింజర్లతో పాటు క్యూలో నిలబడేవారు. అందుకే ఆయన చాలామంది ఆయన గురించి చాలా పాజిటివ్గా చెప్తారు ఢిల్లీలో. అలాంటి గజపతుల వారసుడు ఇవాళ గోవా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, మంత్రులు నారా లోకేష్, కొండపల్లి శ్రీనివాసరావు, సంధ్యారాణి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వీళ్ళంతా హాజరై రాజుగారి మీద తమకున్న గౌరవాన్ని చాటుకున్నారు. తమ పార్టీకున్న గౌరవాన్ని చాటారు. ఈయన రాజకుటుంబంలో పుట్టినప్పటికీ ముందు నుంచి కూడా హడావిడికి, ఆర్భాటాలకి దూరంగా ఉండేవారు. ఈయన తండ్రి పివిజి రాజుగారు కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు, మంత్రిగా పనిచేశారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆడంబరాలకు తావేవారు అశోక్ గజపతి గారు. అశోక్ గారి తండ్రి పివిజి రాజు గారు Maharaja Alak Narayan society of science and arts అని ఒక సొసైటీని స్టార్ట్ చేశారు. అంటే అన్ని అసమానతల్ని విద్య దూరం చేస్తుంది, విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి, పేదలు కూడా చదువుకోవాలనే లక్ష్యంతో ఆ రోజున ఈ సొసైటీని స్థాపించి సొసైటీ ఆధ్వర్యంలో కళాశాలలు, హై స్కూళ్ళు నిర్మాణం చేశారు. అందులో పేదలు కూడా చదువుకునే విధంగా చాలా నామమాత్రమైన ఫీజులు నిర్ణయించారు. ఆ రకంగా విద్యాభివృద్ధికి దోహదం చేశారు. మాన్సాస్ సొసైటీ కింద చాలా విద్యాలయాలు ఉన్నాయి. అలాగే 105 దేవాలయాలు ఉన్నాయి. సింహాచలంలో ఉన్న అప్పన్న టెంపుల్కి కూడా వీళ్ళే ధర్మకర్తలు. ఈ ట్రస్ట్ కింద 4500 ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు కూడా వీళ్ళే ఇచ్చారు. కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఆయన తదనంతరం పివిజి రాజు గారి తదనంతరం అశోక్ అన్నయ్య ఆనంద గజపతిరాజు గారు ట్రస్టీగా ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత ashok gajapathi raju గారు ట్రస్టీగా వచ్చారు. అయితే ఈ ట్రస్ట్ కింద ఉన్న భూములు, ఆస్తుల మీద కన్నేసిన వైసీపీ ప్రభుత్వం ఈయన్ని చైర్మన్ పదవి నుంచి తప్పించి ఈయన స్థానంలో ఈయన అన్న ఆనంద గజపతిరాజు మొదటి భార్య ఉమా గజపతిరాజు, అంటే ఇప్పుడు ఆమె ఉమా శర్మ అయిపోయింది. ఆనంద గజపతిరాజు గారు ఆవిడకి విడాకులు ఇచ్చిన తర్వాత ఆవిడ వెళ్ళి ఢిల్లీలో ఎవరో శర్మని చేసుకుంది.
సో ఆనంద్ గజపతిరాజుకు పుట్టిన కుమార్తె సంచేతను తీసుకొచ్చి అశోక్ గారిని ఆ పదవి నుంచి తప్పించి ఆవిడని కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు. అంటే చూడండి ఎంత అరాచకంగా ఉంటారో. ఎక్కడో ఢిల్లీలో ఉంటున్న వాళ్ళని పట్టుకొచ్చి ఈ ఆస్తులు కాజేయటానికి అమ్మాయిని తీసుకొచ్చారు. పైగా వీలునామాకి వ్యతిరేకం అది. వీలునామాలో ఆయన మగవాళ్లే, ఈ వంశంలో మగవాళ్లే ఉండాలని రాశారు. ఈ సంచేత రాజు అనే ఆమెను తీసుకొచ్చి పెట్టారు. రాజకీయం చేయాలనుకున్నారు, రాజుగారిని అవమానించారు. కానీ చివరికి న్యాయమే గెలిచింది. రాజుగారి మీద నోరు పారేసుకున్న వాళ్ళంతా కూడా శంకరగిరి మాన్యాలు పట్టారు. ఆ రోజున దేవాదాయ మంత్రి ఉండేవాడు వెల్లంపల్లి శ్రీనివాస్ అని, మీ అందరికి కూడా గుర్తుంటుంది. అదొక ఆవార టైప్ కేసు, అది స్ట్రీట్ లీడర్ టైప్ అనమాట. అతను రాజుగారి మీద ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకున్నారు, బూతులు తిట్టాడు, గుడ్డి కన్ను ఒకటి వేసుకొని తిరిగాడు కదా ఎన్నికల్లో, తగలని గాయానికి తగిలినట్టుగా నటించాడు కదా, అంత చీప్ క్యారెక్టర్ అనమాట అతను. అతను వాళ్ళ శంకరగిరి మాన్యాలు పట్టిపోయాడు. ఈయన మేరు పర్వతంలా ఉన్నాడు రాజుగారు. ఈయన ముందు ఎంత ఆకాశం మీద ఉమ్మేసినట్టు అనమాట వీళ్ళంతా. రాజుగారు చంద్రబాబు నాయుడు గారికి ఎంత విధేయుడు అంటే 2017లో ఎన్డీఏలోంచి మనం బయటకు వస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో మారు మాట్లాడకుండా ఇమీడియట్గా రాజీనామా చేసేసారు కేంద్ర మంత్రి పదవికి. అలా కాదండి, ఇది కాదు, అది కాదని ఎక్కడ కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేయలే. అధినేత ఆదేశాన్ని శిరసావహించారు. ముందు నుంచి కూడా కుమ్మక్క రాజకీయాలు ఉండవు, పార్టీకి బద్దుడు. ఆయన రాజకీయ జీవితం మొత్తం కాంగ్రెస్కి వ్యతిరేకంగానే నడిచిపోయింది. 1982 నుంచి మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ కాలం తెలుగుదేశంలో ఉన్నారు, ఎందుకంటే ఆయన కంటే ముందే ఆ పార్టీలో చేరారు కాబట్టి. విచిత్రం ఏంటంటే ఈయన కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉంటే ఈయన తండ్రి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వ అణచివేతకు, దమన్ నీతికి వ్యతిరేకంగా ashok gajapathi raju గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఎమర్జెన్సీ నిర్బంధాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. 78 అసెంబ్లీ ఎన్నికల్లో జనతా పార్టీ తరపున విజయనగరం నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అశోక్ గజపతి ఫాదర్ పివిజి రాజు గారు ఈయన ఓటమికి కృషి చేశారు. అంటే ఆయన సొంత కొడుకు ఓటమికి కృషి చేశారు. ఆయన ఆ పార్టీకి బద్దుడు, ఈయన ఈ పార్టీకి బద్దుడు అనమాట. ఈ విషయాన్ని స్వయంగా ashok gajapathi raju గారే చెప్పారు. నేను ఫస్ట్ నా అరంగేట్రం ఎమ్మెల్యేగా జనతా పార్టీ తరఫున పోటీ చేస్తే మా నాన్నగారు కాంగ్రెస్లో ఉండి నా ఓటమి కృషి చేశారని. తెలుగుదేశంలో చేరిన అన్నదమ్ములు ఇద్దరు తెలుగుదేశంలో చేరారు. ఆనంద గజపతిరాజు గారు, ashok gajapathi raju గారు. ఎన్టీఆర్ మంత్రివర్గంలో ఆనంద గజపతిరాజు విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ashok gajapathi raju గారు మాత్రం చివరి వరకు తెలుగుదేశం పార్టీతో అనుబంధాన్ని కొనసాగించారు. ఆయన కుటుంబం తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకుంది. మొన్న గవర్నర్గా వెళ్ళేటప్పుడు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసే సమయంలో భావోద్వేగంతో కన్నీరు పెట్టుకున్నారు ఆయన. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. గోవాలో రాజ్భవన్ గురించి చెప్పాలి. మన రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ప్యాలెస్ కట్టారు కదా, 600 కోట్లు పెట్టి. అది నిరుపయోగంగా పడిపోయింది ఇప్పుడు. అంతకుముందు టూరిజం కింద ఉంటే టూరిజం భవనాలు ఉండేవి, టూరిస్టులకు అద్దెకిచ్చేవాళ్ళు, ఎంతో కొంత ఆదాయం వచ్చేది. అవి మొత్తం కూలగొట్టేసి పెద్ద ప్యాలెస్ కట్టాడు. ఇప్పుడు దాన్ని దేనికి వాడాలో అర్థం కాక ప్రభుత్వం తలబద్దలు కట్టుకుంటుంది. దాని మెయింటెనెన్స్కి నెలకు 50 కోట్లు అవుతుంది. సో అలాంటిదని చెప్పను, కానీ రాజుగారి కోట మాత్రం అక్కడ అద్భుతంగా governor ప్యాలెస్ రాజ్భవన్ గోవాలో 88 ఎకరాల్లో ఉంది. సీ వ్యూ ఉంటుంది ప్యాలెస్ రాజ్భవన్లోంచి. ఈ ప్యాలెస్ని 15వ శతాబ్దంలో పోర్చుగీస్ వాళ్ళు కట్టారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దాన్ని రాజ్భవన్ లాగా వాడుతున్నారు governor బస చేయడానికి. ఇప్పుడు ఆ రాజ్భవన్లోనే ashok gajapathi raju గారు బస చేయబోతున్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద రాజ్భవన్ అయితే లేదు. సో రాజుగారి హోదాకు తగ్గట్టుగా పెద్ద ప్యాలెస్ దొరికింది అని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సరదాగా పోస్టులు పెడుతున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.